హాయ్ అండి అందరికి, గుడ్ మార్నింగ్. ఈరోజు పూజకి కూర్చున్నాను. పువ్వులు చూస్తే చాలా బాగున్నాయి. అసలు ఎన్ని రకాల పూలు అన్నీ కలిపి తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇవైతే ఒక ట్వంటీ డేస్ దాకా నిల్వ ఉంటాయండి. అస్సలు రెక్కలు రాలవు, స్టిఫ్గా ఉంటాయి. ఇదిగోండి, ఇలా వైట్ వస్తుంది కింద, చాలా బాగుంటాయి. ఇవైతే అసలు చలికాలానైనా ఎండాకాలానైనా నాకు చాలా ఇష్టం ఈ పువ్వులంటే. మందారం, గట్టి మందారం చూడండి, చాలా బాగుంటాయి అసలు. ముద్దగా దేవుడికి పెట్టినా భలే చక్కగా ఉంటాయి. నేను పెట్టాను, ఇప్పుడు చూపిస్తాను మీకు. చాలా బాగుంటాయి. ఇవి కూడా ట్వంటీ డేస్ అయినా నెలైనా ఉంటాయి ఇవి, మనం మంచిగా స్టోరేజ్ చేసుకుంటే. ఇవి మాత్రం ఉండవు, కానీ చూడటానికి మాత్రం చాలా బాగున్నాయి. చూడండి, ఒక్కటి పెట్టినా ఎంత అందంగా ఉందో. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదిగోండి ఇన్ని రకాల కలర్స్. ఎందుకో ఈరోజు వీడియో తీయాలనిపించింది నాకు. ఈ కలర్ అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత బాగుందో అసలు. ఇవి కూడా అంతే అండి, ఉండవు. ఇవి మళ్ళీ ఈ పువ్వులు ఉంటాయి గట్టిగా, మనం పావు తెచ్చుకున్న చాలా రోజులు ఉంటాయి. వీటికి ఇవి కొంచెం డార్క్, మీకు వీడియోలో ఎలా అనిపిస్తుందో. ఇవి మాత్రం కొంచెం లైటు, కానీ ఇవి స్టిఫ్గా ఉంటాయి చాలా రోజులు. అసలు ఈ ఎల్లో పూలు కూడా స్టిఫ్ ఉంటాయి, ఎప్పటికో పాడైపోతాయి. పూలు చక్కగా వే ఏరుకొని నీట్గా చె బాగాలేని అన్నీ తీసేసుకొని ఉంచితే ఇవి మాత్రం చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ఎందుకంటే నేను ఫ్రిజర్లో పెడతాను కదా తీసుకొచ్చి, నేను ఇలానే వాడతాను. కానీ ఇన్ని రకాల కలర్స్ ఈరోజు చూడంగానే ఎందుకో వీడియో తీయాలనిపించింది. మీకు వీటిలో ఏ కలర్ అంటే ఇష్టము, ఏవి నిల్వ ఉంటాయి? ఇవి అయితే నిల్వ ఉండవండి, ఇది ఉంటుంది మళ్ళీ. ఇదిగో ఇవి కూడా అసలు నిల్వ ఉండవు, రెక్కలు రాలిపోతాయి ఒక పక్కన పెడుతుంటేనే ఒక పక్కన. ఇవి అస్సలు ఉండవు, అంటే ఒక టెన్ డేస్ వరకు జాగ్రత్తగా పెట్టుకుంటే ఉంటాయి. ఆ తర్వాత అసలు రెక్కలు రాలిపోతాయి, ఇవి అస్సలు ఉండవు. వీటిల్లో ఉండేదల్లా ఇది, ఇవి, ఇవి ఇవైతే అసలు చెప్పవసరంలా. మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిల్వ ఉంటాయి. పువ్వు పెట్టిన రెండు రోజుల వరకు దేవుడికి చెక్కు చెదరదు, రెండు మూడు రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. చాలా ఇష్టం. కానీ పావు కేజీ కొన్ని, అర కేజీ కొన్ని కూడా తోగు, ఒక్కరోజు దేవుడికి సరిపోతాయి. ఇది మాత్రం నా ఫేవరెట్. మీకు ఎలా అనిపించింది వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. Thank you.